Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేం చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే ఈ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి జాతకులు సూర్యగ్రహణంలోపు నల్ల ఆవాలతో ఇలా చేయండి. లక్షల్లో అప్పు ఉన్నా తీరిపోవడం గ్యారంటీ. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడిన తాంత్రిక పరిహారం. తప్పక ఇలా సూర్యగ్రహణంలోపు పాటిస్తే కుంభరాశి వారికి ఎటువంటి దరిద్రమైనా పోతుంది. భయంకరమైన అప్పుల సమస్యలను పోగొట్టుకోవటానికి శక్తివంతమైన నల్ల ఆవాలకు సంబంధించిన పరిహారాన్ని మనం ఏ విధంగా పాటించాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య అప్పుల సమస్య. అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు, లక్షల్లో అప్పులు ఉన్నవాళ్ళు, లేదా తరచూ అప్పుల పాలు అవుతున్న వాళ్ళు ఎవరైనా సరే అమావాస్య రోజు నల్ల ఆవాలకు సంబంధించిన ఈ పరిహారాన్ని మనం చేయగలిగితే క్రమక్రమంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అమావాస్య రోజు మీరేం చెయ్యాలంటే నల్ల ఆవాలను కొన్ని చేతిలో పట్టుకుని మీ ఇంటి పైభాగంలో మేడ పైకి వెళ్ళి ఆ నల్ల ఆవాలను చేతిలో ఉంచుకొని అప్పులు తీరిపోవాలి అనుకుంటూ ఆ మేడ మొత్తం కూడా మూడు సార్లు తిరగండి. ఒకవేళ మేడ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అమావాస్య రోజు రాత్రిపూట మూడు రోడ్ల కూడలి దగ్గరకు గాని నాలుగు రోడ్ల కూడలి దగ్గరకు గాని వెళ్ళండి. ఆ కూడలి దగ్గర మూడు సార్లు చుట్టూ తిరగండి. అలా తిరిగిన తరువాత చేతిలో ఉన్న ఈ నల్ల ఆవాలను ఒక్కొక్క దిక్కుకు విసిరేయండి. అలా విసిరేస్తే క్రమక్రమంగా మీకు ఉన్న అప్పులు బాధలు తీరిపోతాయని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇంటిపైన మేడ ఉన్నవాళ్ళు అయితే నల్ల ఆవాలను చేతిలో పట్టుకుని మేడ మీద మూడు సార్లు చుట్టూ తిరిగి ఆ తర్వాత నాలుగు దిక్కుల్లో నల్ల ఆవాలు విసిరేయండి. మేడ లేని వాళ్ళు ఎవరైనా సరే మూడు రోడ్ల కూడలి గాని నాలుగు రోడ్ల కూడలి దగ్గరకు గాని వెళ్లి మూడు సార్లు అలా చుట్టూ తిరిగి నాలుగు దిక్కులలో ఈ నల్ల ఆవాలను విసిరేస్తూ అప్పుల బాధలు తీరిపోవాలి అని ప్రార్థించండి. క్రమక్రమంగా మీ అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే చాలా మందికి జాతకంలో శని దోషాల వల్ల అప్పులు అవుతూ ఉంటాయి. ఎవరికైనా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటివి నడుస్తున్నప్పుడు శని యోగించకపోవటం వలన క్రమక్రమంగా అప్పులు అవుతూ ఉంటాయి. అలా శని యోగించకపోవటం వలన శని దోషం వలన అప్పుల పాలు అవుతున్న వాళ్ళు ఏం చెయ్యాలంటే శనివారం రోజు Kumbharasi వాళ్ళు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య కానీ, లేదా మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల మధ్య కానీ, లేదా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ, అంటే శనిహోర టైమింగ్స్లో ఒకటింపావు కేజీల నల్ల ఆవాలు తీసుకొని ఆ నల్ల ఆవాలను పైనుంచి కిందకి ఏడు సార్లు దిగతుడవాలి. ఇలా పైనుంచి కిందకి ఏడు సార్లు ఒకటింపావు కేజీల నల్ల ఆవాలను నలుపు రంగు వస్త్రంలో కట్ ఆ నల్ల ఆవాలను పైనుంచి కిందకి దిగదుడిచిన తరువాత ఎవరికైనా దానం చేయాలి. అలా చేస్తే శని బాధల వల్ల అప్పులవుతున్న వాళ్ళు క్రమక్రమంగా ఆ అప్పుల నుంచి సులభంగా బయటపడతారు. అలాగే శని దోషాల వల్ల భయంకరమైన అనారోగ్య బాధలు పడుతున్న వాళ్ళు, తరచూ శని దోషం వల్ల అనారోగ్య పాలవుతున్న వాళ్ళు సోమవారం రోజున ఒక్క కేజీ నల్ల ఆవాలు నలుపు రంగు వస్త్రంలో కట్టి ఎవరికైనా దానం చేయండి. మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఎదుటివారి ఏడుపు, దిష్టి, శత్రు బాధలు ఇలా ఉన్నవారు ఎవరైనా సరే ఈ నల్ల ఆవాలకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. దిష్టి మొత్తం పటాపంచలు అవ్వాలి అంటే, శత్రు ఏడుపు మీ మీద పని చేయకుండా ఉండాలి అంటే మంగళవారం రోజున గుప్పెడు నల్ల ఆవాలను తీసుకోండి. ఆ గుప్పెడు నల్ల ఆవాలతో ఈ ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు మీ చుట్టూ ఇరవై ఒక్కసార్లు దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత ఆ గుప్పెడు నల్ల ఆవాలను నిప్పుల్లో వెయ్యాలి. నిప్పుల్లో వేయటం వల్ల శత్రువు నశించిపోతారు. దిష్టి మొత్తం పటాపంచలవుతుంది. ఇంకా మీకు వీలైతే నల్ల ఆవాలు నిప్పుల్లో వేసిన తర్వాత కొద్దిగా బూడిదలాగా వస్తుంది. ఆ బూడిదను ఎక్కడైనా నాలుగు రోడ్ల కూడలిలో కానీ లేదా దూరంగా వెళ్ళి కానీ పోసి ఆ బూడిదను కాల్తో తొక్కేయండి. కాల్తో తొక్కేసి ఇంటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అప్పుడు ఈ పరిహారం ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. నల్ల ఆవాలు నిప్పుల్లో వేయటం వల్ల వచ్చిన బూడిదని కాలితో తొక్కి ఇంట్లోకి కాళ్ళు కడుక్కొని రావటం వల్ల పరిపూర్ణంగా శత్రు బాధలు, దిష్టి తొలగించుకోవచ్చునని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడింది. Kumbharasi వారికి ఒక్కొక్కసారి ఏ పని చెయ్యబుద్ధి కాదు. ప్రతి పనిలో కూడా నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనకి పని మీద ఇంట్రెస్ట్ రావాలంటే, వెంటనే ఆ పని చెయ్యాలి అని మన మనసుకి అనిపించాలంటే గుప్త మంత్ర శాస్త్రంలో ఒక మంత్రం చెప్పారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్లీం హుం హుం హ్రీం హుం ఫట్ ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఎలా చదవాలంటే, మీకు అసలు పని మీద ఏమాత్రం ఆసక్తి లేనప్పుడు ఒక క్యారెట్ కానీ ఒక యాపిల్ కానీ ఏదో ఒక పండు తీసుకొని ఆ పండుని అలా తదేకంగా చూస్తూ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆ తర్వాత ఆ పండుని తినేయండి. ఒక్కసారిగా మీకు పని మీద ఎనలేని ఉత్సాహం కలుగుతుంది. చాలా యాక్టివ్గా మీరు మీ పనిని పూర్తి చేసుకోగలుగుతారని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో మరియు మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. సో kumbharasi వాళ్ళు ఈ పరిహారాలను పాటించండి. అన్ని రకాల అప్పుల సమస్యలను పోగొట్టుకోండి మరియు పని మీద ఆసక్తిని పెంపొందించుకోండి. kumbharasi వారు పాదరస శివలింగానికి ఏ విధంగా పూజ చేస్తే, ఎలా అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుందో, లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివలింగాలలో అనేక రకాలైన శివలింగాలు ఉన్నాయి. అందులో పాదరస శివలింగం చాలా పవిత్రమైనది. పాదరస శివలింగానికి స్ఫటిక శివలింగానికి ప్రత్యేకత ఉంది. స్ఫటిక శివలింగాన్ని ఇంట్లో ఉంచుకొని అభిషేకం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. పాదరస శివలింగాన్ని ఇంట్లో ఉంచుకొని అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని సంప్రదాయంలో చెప్పారు. పాదరస శివలింగానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తున్న సమయంలో పరమేశ్వరుడి యొక్క వీర్యం ఆయన పాదాల నుంచి జారి ఈ భూమి మీద పడింది. దాని నుంచే పాదరస శివలింగం వచ్చింది అని మనకు పురాణాల్లో చెప్పారు. కాబట్టి పాదరసము అంటే అది రుద్ర వీర్యానికి సంబంధించింది, అది రుద్రునికి సంకేతం. కాబట్టి పాదరస శివలింగం అంటే శివ వీర్యానికి సంకేతమని మనకి రహస్యంగా శివ మహాపురాణంలో చెప్పారు. అందుకే ఇంట్లో పాదరస శివలింగం ఉంచుకొని ప్రత్యేకంగా పూజ చేస్తే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అయితే పాదరస శివలింగం రుద్ర వీర్యం నుంచి అవతరించింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అశుచిగా పాదరస శివలింగాన్ని తాకకూడదు. బయట నుంచి వచ్చినప్పుడు ఆ వస్త్రాలతో పాదరస శివలింగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. శుచి శుభ్రత లేకుండా తాకకూడదు. పాదరస శివలింగానికి ఎవరైనా సరే సూర్యోదయానికి ముందే అభిషేకం చేసి ఆ తర్వాత పాదరస శివలింగం మొత్తాన్ని విభూతిలో కప్పి ఉంచినట్లయితే ఆ ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే సహజంగా శివలింగాన్ని ఇంట్లో ఉంచుకునే వాళ్ళు స్నానఘట్టం ఏర్పాటు చేస్తారు. పాదరస శివలింగం ఇంట్లో ఉంచుకున్న వాళ్ళు లోహంతో పానవట్టం ఏర్పాటు చేయకుండా అద్దంతో పానవట్టం ఏర్పాటు చేస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం జరుగుతుందని, అద్దంతో పానవట్టం ఏర్పాటు చేస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఆ కొవ్వొత్తి లాంటి దాంట్లో పాదరస శివలింగం ఉంచుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. స్టాండ్ తో తయారు చేసిన దాన్ని పానవట్టంగా ఉపయోగించుకోవాలి. లోహంతో తయారు చేసిన దాన్ని పాదరసం శివలింగానికి ఉపయోగిస్తే తక్కువ ఫలితం ఉంటుంది. అద్దంతో తయారు చేయబడిన పానవట్టం పిలిస్తే అద్దంతో తయారు చేయబడిన పానవట్టం పెడితే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పాదరసం శివలింగం ఇంట్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎవరైనా సరే ఎండిపోయిన మారేడు దళాలతో కనుక పూజ చేసినట్టయితే లక్ష్మీదేవి గల్లు గల్లుమని నాట్యం చేస్తుందని మంత్రశాస్త్రంలో రహస్యంగా చెప్పబడింది. అందరూ ఏం చేస్తారంటే మారేడు దళాలతో శివలింగానికి పూజ చేస్తారు. కానీ పాదరస శివలింగం ఇంట్లో ఉన్నప్పుడు ఎండిపోయిన మారేడు దళాలతో శివలింగాన్ని పూజ చేయండి. ఇది చాలా రహస్యమైన విషయం. ఎండిపోయిన మారేడు దళాలతో పాదరస శివలింగాన్ని పూజిస్తే విశేషంగా ధనప్రాప్తి కలుగుతుందని మంత్రశాస్త్రంలో రహస్యంగా చెప్పారు. అలాగే పాదరస శివలింగం ఇంట్లో ఉన్నవాళ్ళు ముందు పంచామృతాలు పోసి ఆ తరువాత నీళ్లు పోసి అభిషేకం చేసుకుని ఆ తరువాత పాదరస శివలింగం దగ్గర గరిక ఉంచండి. గరి గరిక ఉంచటం వలన గరిక పూసలు పాదరస శివలింగం ముందు నమస్కారం చేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం సులభంగా దొరుకుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో పాదరస శివలింగం ఉంచుకున్న వాళ్ళు ఒక మంత్రం చదువుకుంటూ అభిషేకం చేసుకుంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు, అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు, మొండి బాకీల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం దొరుకుతుంది. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఇది మంత్రం. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ ఇంట్లో పాదరస శివలింగం పెట్టుకొని అద్దంతో తయారు చేయబడిన స్టాండ్లో ఏర్పరచుకొని ఎండిపోయిన మారేడు దళాలు పెట్టి అభిషేకం చేశాక విభూదిలో కప్పి ఉంచండి. జీవితంలో డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, Kumbharasi వారు ఇలా చేయటం వల్ల మీకు అప్పుల బాధలు తీరిపోతాయి, ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.